Sir, sir.
Alluri జిల్లా చింతపల్లి సర్కిల్ పరిధిలో అన్నవరం పోలీసులు బ్రీజా కారులో తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకోగా, ఈ ఘటనలో ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశామని, ఇద్దరు పరారయ్యారని చింతపల్లి సిఐ ఎం వినోద్ బాబు తెలిపారు. గంజాయి అక్రమ రవాణాకు సంబంధించి ఐదుగురు వ్యక్తులు ఒక కారు, రెండు బైకులపై గంజాయి తరలిస్తున్నారని వచ్చిన ముందస్తు సమాచారం మేరకు అన్నవరం ఎస్ఐ జి వీరబాబు పోలీసు సిబ్బందితో లోతుగడ్డ బ్రిడ్జి మాటువేయగా ఒక పల్సర్ బైకు, ఒక హోండా బైకు, బ్రీజా కారులో వస్తున్న గంజాయిని పట్టుకున్నట్లు తెలిపారు. కారులో ఒకరు, పల్సర్ బైక్ పై ఇద్దరు, హోండా బైక్ పై ఇద్దరు, మొత్తం ఐదుగురు వ్యక్తులు గంజాయి రవాణా చేస్తుండగా వీరిలో ముగ్గురు వ్యక్తులను పట్టుకొనగా మిగతా ఇద్దరు వ్యక్తులు అక్కడ నుండి తప్పించుకుని పారిపోయినట్లు తెలిపారు. పట్టుబడ్డ మొత్తం ఐదు గంజాయి మూటలను తూకం వేయగా 137 కేజీలు తేలిందని, పట్టుబడ్డ ముగ్గురి నుండి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని, అరెస్టైన ముగ్గురు ముద్దాయిల్లో ఇద్దరు చింతపల్లి మండలానికి చెందినవారు కాగా ఒకరు జీకే వీధి మండలవాసిగా సీఐ తెలిపారు. పరారీలో ఉన్న ఇద్దరు ముద్దాయిలు చింతపల్లి మండలంకు చెందినవారని త్వరలోనే అరెస్ట్ చేస్తామని తెలిపారు.